ఖర్చు పెట్టి కొనేవాళ్ళు, ఇవన్నీ కూడా. అందువల్ల దీన్ని ఇప్పుడు ఫ్యాక్ట్స్ను, ఇన్ఫర్మేషను సెలెక్టివ్గా బయటికి రాకూడదు. అందువల్ల సెలెక్టివ్గా బయటకు వస్తే ఇప్పుడు మనకేమొచ్చింది, దేవుని దగ్గర వాడే నెయ్యి పదహారు వందల అరవై రూపాయలకు కొన్నారు, కానీ లడ్డూలో వాడే నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకు వాడారు, కొన్నారు అన్నారు. ఇమీడియట్గా ఈ సమాచారాన్ని బట్టి మనకేమనిపిస్తుంది అంటే ఆ నెయ్యికి ఈ నెయ్యి ప్యూరిటీలో తేడా ఉంది అని క్లియర్ కదా. మరి అది అంత రేట్ ఎందుకుంటే ఇది ఎంత తక్కువ రేట్ ఉంటుంది అంటే లడ్డూల తయారీలో ఇన్ఫీరియర్ క్వాలిటీ నెయ్యి వాడారా? మరి అంతకుముందు సప్లయర్స్ ఎంత ఎంత ఇచ్చేవారు, ఎంతకు వాడేవారు? మరి ఇప్పుడు అంతకుముందు ఇప్పుడు తిరుమల ఇప్పుడు ఈ ఐదేళ్ళు పక్క పెడదాం, two thousand fourteen to nineteen Chandrababu Naidu ప్రభుత్వ హయాంలోనే కదా, తిరుమల దేవుని పట్ల సంపూర్ణమైన విశ్వాసం ఉన్న వ్యక్తి కదా. ఆ సమయంలో మరి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు ఎంత రేటుకు నెయ్యి అమ్మారు? అప్పుడు దేవునికి దగ్గర పెట్టే నెయ్యి లడ్డు నెయ్యి ఒకటే రేటా, ఒకే క్వాలిటా? ఇప్పుడు ఈ సమాచారం లేదు మళ్ళీ పబ్లిక్ డొమైన్లో, మీరు గమనించండి. సో పబ్లిక్ డొమైన్లో సమాచారం అనేది పూర్తి స్థాయిలో ఉండాలి. సెలెక్టివ్ సమాచారంతో మనం కంక్లూజన్కు రాలేము. అందువల్ల సమగ్రమైన సమాచారం ఉంటేనే ఎవరైనా కంక్లూజన్ రాస్తారు. అన్ఫార్చునేట్లీ ఏంటంటే ముందు కంక్లూజన్కి వస్తున్నారు, తర్వాత సమాచారాన్ని ఇస్తున్నారు. అది దేవుని ప్రతిష్టను దెబ్బతీస్తుంది. ఎందుకంటే మనము ఒకవేళ దీనిపైన ముందస్తుగా నిర్ణయానికి వచ్చామనుకోండి చాలా ప్రమాదకరం కదా. అందుకే దీనిపైన మనం ఒక వ్యాఖ్య చేసేటప్పటికీ కోట్లాది మంది ప్రజల విశ్వాసాలు అనే అంశాన్ని మర్చిపోకూడదు. రోజు పద్దస్తమానం పలానా ఎనిమల్ ఫ్యాట్ కలిసింది, ఎనిమల్ ఫ్యాట్ కలిసింది అని మాట్లాడుకుంటేనే భక్తుల హృదయాలు కదిలిపోతాయి కదా. దానిపైన మనము సమగ్రమైన పరిశోధన, పరిశీలన, విచారణ ఆధారంగా ఇప్పుడు ఇంతమంది జైలు ఇంతవరకు అయితే ఒక్కరిని అరెస్ట్ చేసినట్టయితే నేను చదవలే పేపర్లో, ఏదో కేసు పెట్టారు అన్నారు, ఇంకో ఎఫ్ఐఆర్ ఏంటి, ఛార్జ్షీట్ విచారణ ఏంటి? ఇప్పుడు ఏ విచారణ జరిగితేనే కదా ఈ డేటా అంత వచ్చింది. మరి ఈ విచారణ సరిపోదా కేసు పెట్టడానికి? ఛార్జ్షీట్ వేయడానికి ఈ విచారణ సరిపోదా? మరి అప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా పోయింది. ఇది article twenty five of the constitution of India మత స్వేచ్ఛకు విరుద్ధము. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేక తీర్పులు చెప్పింది, essential features of a religion కాపాడాలి, ప్రిజర్వ్ చేసే చేసుకునే హక్కు ఉంటుంది. ఈవెన్ రాజ్య వ్యవస్థ కూడా అందులో జోక్యం చేసుకోరాదు. ఎసెన్షియల్ ఫీచర్స్ ఆఫ్ రిలీజన్లో కోర్టులు, ప్రభుత్వాలు కూడా జోక్యం చేసుకోకూడదు. దైవ ప్రసాదం అనేది that is an essential feature of the religion. దాన్ని నువ్వు ఎలా కల్తీ చేస్తావు, దానికో పద్ధతి, శాస్త్రోక్తంగా ఆ ప్రసాదం తయారు చేసే పద్ధతి ఉంటుంది. మరి గతంలో ప్రభుత్వాల హయాంలో ఎలా జరిగింది, ఈ ప్రభుత్వ హయాంలో ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది? అందువల్ల beyond doubt A even point point zero zero one percent అనుమానము కూడా లేకుండా ఎవిడెన్స్ ప్రజల ముందు పెట్టాకనే కంక్లూజన్లకు వెళ్ళాలి.
లేదు మీరు ముందు కంక్లూజన్లకు వెళ్ళి సమాచారాన్ని ముందు జనం ముందు పెడతా అంటే అది చాలా ప్రమాదకరం. నేను మళ్ళీ మళ్ళీ చెప్పే మొదటి నుంచి అదే వాదన, జరిగిందా జరగలేదా నేను ఇక్కడ కూర్చొని నిర్ణయాలకు రాలేను. ఎందుకంటే ఆ పని చేయాల్సింది ప్రభుత్వ విచారణ సంస్థలు. ప్రతిదాన్ని రాజకీయ విశ్లేషకులు, మీడియాలో, జర్నలిస్టులు డిసైడ్ చేయలేరు. ఎందుకంటే మనం చెప్పగలిగేది ఎట్టి పరిస్థితుల్లో తిరుపతి దేవుడి ప్రసాదమే కాదు, ఏ ఆలయ ప్రసాదంలో కూడా కల్తీ ఉండకూడదు. అందువల్ల మరి ఆ కల్తీ ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఇప్పుడు ఇతర దేవాలయాల్లో మరి ఏ రకమైన నెయ్యి వాడుతున్నారు? ఒక్క తిరుమల దేవుడే కాదు కదా, మీరు ఇప్పుడు దుర్గా మందిర దేవుడు గుడి ఉంది విజయవాడలో, మరి అక్కడ ఏది వాడుతున్నారు? మీరు దేశ సింహాచలంలో ఏ నెయ్యి వాడుతున్నారు? ఆ నెయ్యికి మరి మీరు పంపించారా దీన్ని పరీక్షలకు? ఆ నెయ్యి క్వాలిటీ ఏంటి దాంట్లో? మరి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. సో ప్రతి ఆలయాన్ని అయితే మనం పరిశీలించలేం, కానీ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు సంబంధించినటువంటి వా ప్రసాదాల్లో వాడే నెయ్యి ఏంటి, దీనిపైన ఎవరు అడగడం లేదు. మీరు గమనించండి, ఒక తిరుపతి లడ్డు గురించి అడుగుతున్నారు, కానీ మరి సింహాచలం లడ్డు గురించి సంగతి ఏంటి, మరి విజయవాడలో లడ్డు సంగతి ఏంటి, మరి అంతర్వేదిలో లడ్డు సంగతి ఏంటి? సో ఇలాంటి అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా. మరి ఆ ఆ పుణ్యక్షేత్రాల్లో మరి లడ్డు వాడకంలో వాడే నెయ్యి క్వాలిటీ ఏంటి, దానికి కూడా ఆన్సర్ ఉండాలి కదా. ఆ నెయ్యి శాంపిల్స్ కూడా పంపించాలి పంపించాలి. అందువల్ల ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఏ రూపంలో జరిగింది, ఏ మేరకు జరిగింది, దీన్ని శాస్త్రం ఒప్పుకుంటుందా ఒప్పుకోదా, దీనిపైన ఆగమశాస్త్ర పండితులు ఏం చెప్తున్నారు, ఇది మన జరగాల్సింది. కానీ మనకు చర్చ అంతా రాజకీయ చర్చ నడుస్తుంది. వెరీ అన్ఫార్చునేట్ రాజకీయ చర్చ జరగడం. ఇది రాజకీయ చర్చ తర్వాత ఫస్ట్ మీరు కాంప్రిహెన్సివ్గా విచారణ, కాంప్రిహెన్సివ్గా పరిశోధన జర జరగాల్సిన అవసరం ఉంది. లేదు దీనికి ల్యాబ్లు ఉన్నాయని ఒకరు, ల్యాబులు లేవని ఒకరు. మరి ల్యాబులు లేవు అంటే ఎందుకు లేవు? ల్యాబులు లేవు అంటే గత ఐదేళ్లలో అంతకు ముందు ఉండి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ల్యాబ్ తీసేశారా, లే అంతకుముందు కూడా ల్యాబ్ లేదా? సో ఎప్పటి నుంచి లేదు?